హాయ్ అండి అందరికీ. చాలామందికి అయితే క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే భలే ఇష్టం కదండి. ఎందుకంటే షార్ప్గా వస్తుందని చాలా ఇష్టపడుతూ ఉంటారు, ఇన్నర్ వేసుకున్నట్టుగా ఉంటుందని. కాకపోతే ఏంటంటే కొంతమందికి అస్సలు నచ్చదనమాట, ఆ షార్ప్నెస్ నచ్చదు. హైట్ ఉండడం నచ్చుతుంది కానీ షార్ప్నెస్ నచ్చదు అనమాట. సింగిల్ పళ్ళు కొంగు ఒకటే కొంగు వేసుకునే వాళ్ళకు కూడా ఏమైతుందంటే కొషగా కనిపిస్తూ ఉంటుంది ముందు వచ్చేసి. అలా కనిపించకుండా ఉండాలంటే మనం క్రాస్ కటింగ్ బ్లౌజ్కి వచ్చేసి ఈ విధంగా కింద చెస్ట్ కింద ఒక టక్స్ అయితే ఉంటుంది కదా, ఆ టక్ అయితే మనం కుట్టేసుకున్న తర్వాత చంక నుంచి వెళ్ళి ఇంకో టక్ వేస్తాం కదా, అక్కడి నుంచి వెళ్ళి మనం ఏం చేయాలంటే ఇప్పుడు కిందికి వేసిన టక్స్ ఉంటాయి కదా, దాంట్లోకి అయితే కొంచెం దూరం నుంచి వెళ్ళి అయితే మనం కుట్టులోకి అయితే కొంచెం ఇక్కడ అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కటింగ్ చేయకుండా మనం ప్రిన్స్ కట్ లాగా కుడుతున్నాం కాబట్టి ఈ ఈ విధంగానైతే మనం ఆ కుట్టు నుంచి వెళ్ళి ఈ కింద కుట్టు వరకు అయితే కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్నప్పుడు ఏమైతుందంటే మనకు ప్రిన్స్ కట్ పెట్టినట్టుగా ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు కొంగు షా సింగిల్ పళ్ళు వేసుకున్నా డబుల్ పళ్ళు వేసుకున్నా కూడా పెళ్ళిళ్ళు అయ్యే అమ్మాయిలకైనా కూడా ఇలాంటి వాళ్ళకు ఇది చెస్ట్ అనేది షార్ప్గా అయితే కనిపించదు అనమాట. చాలా బాగుంటుంది, ప్రిన్స్ కట్ లుక్ అయితే కనిపిస్తుంది. ఇది ఎవరికైనా వీడియో అవసరం అనిపిస్తే షేర్ చేయండి అబ్బా. అలాగే ఇవి ఎలా వచ్చింది కుట్టిన తర్వాత పఫ్ పెట్టినట్టుగా ఉంది కదా, అలాగైతే ఉంటుంది అనమాట, షార్ప్ అనేది కనిపించకుండా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అబ్బా. ఎవరైనా మీకు నచ్చని వాళ్ళు అంటే ఇట్లా కుట్టే టైలర్స్ మీకు ఎవరన్నా ఉంటే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే మీరు మరోసారి బ్లౌజ్ కుట్టించుకున్నప్పుడు ఇట్లనే కుట్టమని చెప్పుర్రి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ అయితే వేసుకున్న తర్వాత షార్ప్గా అయితే కనిపించదు అనమాట, బన్నులాగా ఉంటుంది అబ్బా, నవ్వొచ్చింది కదా.